అన్నం వండేసావా?
అన్నం చారు రెండు పెట్టా, ఉల్లిపాయలు కోస్తున్నా. కూర కూడా పొయ్యి మీద పెట్టి స్నానం చేయొచ్చు. కానీ
ఏం చేయాలమ్మా ఇది?
అది మామూలు చింతపండు చింతపండు రసం.
చింతపండు రసం పెట్టావా?
దుమ్ముల చారు నువ్వు తింటావు
దుంపలు చారు పెట్టమన్నా కదమ్మా.
పిల్లలకి ఇది కావాలంట మామూలు రసం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే మేము గుడివాడ వెళ్ళామండి. నిన్న వెళ్ళాం గుడివాడ. ఈరోజు మొదటి ఆదివారం కదా, అందుకని చెప్పి నేను వెళ్ళి ఈరోజు అక్కడ కార్యక్రమం అంతా చూసుకుని ఇక అయితే అక్కడి నుంచి రావడం జరిగింది. ఇంకా పారం కోడి అంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అందుకని చెప్పి పొద్దున్న రెండు పారం కోళ్ళు అయితే మా ఆయన తీసుకున్నాడు. తీసుకుంటే మళ్ళీ అట్లా అంటే పొద్దున్నే ఎందుకు తీసుకున్నామంటే పొద్దున్నే వెళ్తే కొంచెం మంచి కొద్దిగా అదే వెయిట్ ఉన్నాయి దొరుకుతాయి అన్నమాట. ఇదిగోండి, ఇది ఇలా ఎందుకుందో కూడా చెప్తాను. అయితే పొద్దున్న రెండు పారం కోళ్ళు తీసుకొచ్చిన తర్వాత మరి మనం సాయంత్రం అయిపోద్ది కదండి, ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోతున్నానండి. తీసుకున్న తర్వాత మళ్ళీ అది అలా తీసుకురావాలంటే అక్కడ ఫ్రిడ్జ్ ఏమీ లేదండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకురావడానికి. అందుకని చెప్పి మళ్ళీ అలా తీసుకొస్తే ఎండాకాలం కదండి, ఉత్తనే పాడైపోయింది అని చెప్పేసి కొంచెం నూనెలో అయితే ఉప్పు కా ఉప్పు పసుపు ఆయిల్ వేసేసి, అదేలేండి నూనెలో అని చెప్పా కదా, ఆయిల్ అయితే కొద్దిగా ఉప్పు పసుపు వేసి కొంచెం ఆయించేసానండి. అంటే అందులో వచ్చే వాటర్ అంతా పోయే వరకు కొంచెం ఆయించేసి చల్లారిన తర్వాత క్యాన్లో పెట్టుకొని నేనైతే తీసుకొచ్చా. ఇంకా రాగానే ఇంకా మళ్ళీ ఫ్రెష్ అవ్వకోకుండా నేను గబగబా వంట చేస్తున్నా. మళ్ళీ పిల్లలు ఆకలి అంటారని ఆల్రెడీ టైం అయితే ఎనిమిది దాటిపోయింది. ఇదిగోండి నేను అన్నమును చారు పెట్టానమాట, ఉడుకుతున్నాయి. ఇంకా కూర కోసం కూడా నేను మసాలా ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసుకున్నాను. నేనైతే కలిపి పెట్టేసుకుంటాను కదండి కుక్కర్లో. ఇక అన్నం ఉడికిపోయిన తర్వాత అలా కలిపి పెట్టేసిన తర్వాత ఇంకా స్నానానికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇంకా ఈరోజు స్పెషల్ అయితే పారం కోడి కూర. కూర అయితే అదిరిపోద్ది. నేను చాలాసార్లు వండాను, మీకు చూపించాను.
చాలా బాగా వచ్చిందండి. అయితే నిన్న ఒకరు కామెంట్ పెట్టారు నాకు, పారం కోళ్ళు ఎక్కడ దొరుకుతాయండి గుడివాడ విజయవాడలో అని చెప్పి. అయితే మేము ఎక్కువ శాతం గుడివాడ వెళ్తాం కాబట్టి అక్కడ బాగుంటాయని మేము అక్కడ తెచ్చుకుంటామండి. మనకు విజయవాడలో అయితే కనుక వన్ టౌన్ మార్కెట్లో అయితే సూపర్గా ఉంటాయి కోళ్ళు, మంచి కోళ్ళు దొరుకుతాయి.
ఇక్కడ ఐనాక్స్ మార్కెట్లో కూడా దొరుకుతాయి.
ఐనాక్స్ మార్కెట్లో
సత్యనారాయణపురం మార్కెట్లో దొరుకుతాయి, పడమటి మార్కెట్లో దొరుకుతాయి.
అది విషయం. ఇక్కడ ఎక్కడైనా దొరుకుతాయి కానీ ఇక మేము వస్తున్న దారి కాబట్టి అక్కడ తీసుకొని వచ్చేస్తామండి. ఇంకా అక్కడ అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ ప్రత్యేకంగా మార్కెట్కి అయితే ఇంకా అంత ఇంట్రెస్ట్గా ఏ రోజు మేము వెళ్ళమన్నమాట. గుడివాడ వెళ్ళినప్పుడే చేపల మార్కెట్కి కానీ లేదా పారం కోళ్ళు కానీ ఇంకా అక్కడ తీసుకొని వచ్చేస్తాము. ఇంకా అదండి విషయం. అయితే మేమైతే అక్కడి నుంచి తీసుకొస్తాము. మీకైతే ఇక్కడ ఇప్పుడు మా ఆయన చెప్పాడు కదా, అన్ని మార్కెట్లోనూ దొరుకుతాయి, మంచివే దొరుకుతాయి. కాకపోతే సండే అయితే ఇంకొంచెం మంచి వెయిట్ ఉన్నాయి దొరుకుతాయి అన్నమాట.
మొత్తం వండేస్తున్నావమ్మా ఇప్పుడు కర్రీ?
మొత్తం సగం వండనా?
సగం వండలు ఎందుకు, మొత్తం వండినా మళ్ళీ రేపు తినలేం కదా. మధ్యాహ్నం చికెన్ తిన్నాం, చికెన్ పచ్చెనగపప్పు. ఇప్పుడు మళ్ళీ వండినా తినం, మళ్ళీ పాడైపోద్ది పొద్దున్నకి.
ఓకే, సగం నువ్వు సగం వండమంటే సగమే వండుతా.
రేపు వండొచ్చు కావాలంటే.
నువ్వు ఎలా చెప్తే అలాగా, ఎప్పుడైనా నీ మాట తప్పానా?
ఆపుతా ఇంకా హనుమని వాయిస్తూనే ఉంటావా?
నువ్వు మొదలెడతావా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం ఉడికిపోయింది. ఇంకా నేనైతే గందరగోళంగా ఉన్నా అక్కడి నుంచి. అసలు ఫుల్గా మట్టి మశానం, ఎందుకంటే అక్కడ రోడ్లు వేస్తున్నారండి. అసలు ఫుల్గా మట్టిలో మునిగిపోయామన్నమాట ఒక్కొక్కరు. అందుకని
వెళ్ళేటప్పుడైతే ఇంకా చీకటి పడిపోయిందని మొన్న శనివారం నైట్ అయితే పామర్రు ఇంకా డైరెక్ట్ మచిలీపట్నం హైవే మీద వెళ్ళిపోయామండి పామర్రు వరకు. పామర్రు నుంచి గుడివాడ తిరిగాం. అంటే కార్లు లారీలు ఎక్కువ అటే వెళ్తాయి. ఆ రోడ్లు కూడా వేస్తున్నారండి. అది కూడా మధ్యలో వేశారు కానీ అటు చివర ఒక రెండు రెండు కిలోమీటర్లు గుడివాడ దగ్గరలో, ఇటు పామర్రు నుంచి ఒక కిలోమీటర్ రోడ్డు అయితే అస్సలు బాగోలేదు.
ఇది రెండు ఉండదులే కొంచెమే.
సర్లే అది పది కిలోమీటర్లు ఎక్స్ట్రా అయినా రోడ్డు బాగుంటే అటు వెళ్ళిపోవచ్చు గుడివాడ. కాకపోతే ఇంకా అది రోడ్డు కూడా ఎలాగో బాగోలేదు, అటు వేస్తున్నాడు కదా అని చెప్పి వచ్చేటప్పుడు అయితే ఇంకా ఇటే వచ్చేసాం అనమాట. కాకపోతే ఈ రోడ్డు అయితే భయంకరంగా తయారైంది.
కాకపోతే గుడివాడ రోడ్డు కంటే మనం పామర్ రోడ్డే చాలా బెటర్ అండి. సేఫ్ సేఫ్గా వెళ్ళిపోతాము. ఇదైతే అసలు మొత్తం కంకిపాడు మొదలుకొని గుడివాడ మనం ఎంట్రన్స్ అయ్యే వరకు అసలు రోడ్డు అయితే బాగోదు. కానీ గుడివాడ ఎంట్రన్స్లోనే ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ కొంచెం వేసారు రోడ్డు.
వేసారు మొన్న.
ఇప్పుడు ఇప్పుడే కొంచెం బాగుంది దేవుడి దయ వల్ల. ఆ రోడ్డు అక్కడి నుంచి ఇప్పుడు కూడా వేస్తున్నారు, మరి అది ఎంతవరకు వేస్తారో మనకైతే తెలియదండి. కాకపోతే మొత్తం వేసేస్తే బాగుండు, కొద్దిగా చాలా మందికి సేఫ్టీగా ఉంటుంది. యాక్సిడెంట్లు కూడా చాలా ఎక్కువ జరుగుతున్నాయి, అలా ఏం జరగకుండా ఉంటాయండి. ఇంక ఇప్పుడైతే నేను ఈలోపు అన్నం వంచేసుకున్నాను కదండి, అది మగ్గుతుంది. చారు అయితే కమ్మని వాసన వస్తుంది, అది మరుగుతుంది కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంక ఈ లోపు అయితే నేను ఇది కలిపి పెట్టేసుకుంటానండి. అన్నీ కలిపేసేసి అంటే వాటర్ కూడా పోసి పెట్టేసేస్తాను అనమాట నేను. అంటే చెయ్యి పెట్టేదానికంటే కొంచెం ఇట్లా వేసుకుంటే మంచిది, మళ్ళీ పాడైద్ది. హాఫ్ వండనా?
హాఫ్ వండు చాలు, రేపు వండొచ్చు.
అవి కట్ చేసాను,
కట్ చేస్తా. ఈ గుడ్లు కూడా ఎందుకు వేసేసానంటే నేను అవి ఆల్రెడీ కొంచెం మనం మగ్గించుకున్నాం కదా, ఇప్పుడైతే ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా నేను.
మగ్గించుకున్నాం. అంతే, ఒక థర్టీ ఫర్ థర్టీ పర్సెంట్ ఉడికిందా?
ఒక థర్టీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఇవి ఏంటంటారు, గుడ్ గుడ్లు సేరులో ఏంటో మా ఆయన చెప్తున్నారు కదా, అవి బాగుంటాయి.
గుడ్లు సేర్లు మంచి రుచిగా ఉంటాయి, చాలా ఇష్టం.
అవును, ఇవి కొంచెం కట్ చేసుకుందాము. ఇట్లా వేసుకుంటే మరి ఉప్పు కారం పట్టదనమాట. కొంచెం కట్ చేసేసి అయితే కూరలో వేసేసుకుందాము.
పొద్దున్న హడావిడిలో కట్ చేయకుండా వేస్తారా?
అక్కడ మన హనీ పాప ఉంది కదా,
హనీ పాపని రమ్మంటే రాలేదేంటి?
ఏంటో బట్టలు ఉతుక్కోవాలంటుంది, వాషింగ్ మెషిన్ అదే బట్టలు లేవంటుంది, రేపు సాయంత్రం వస్తానంటుంది, ఏంటేంటో చెప్పింది.
ఫారం కూడా తింటాను అందగా వస్తే.
అవును వస్తే ఇంక రేపు నైట్కి వస్తుంది అంట, ఎలాగో ఉందిగా రేపు నైట్కి వండుదాంలే. అంటే ఆ పిల్ల పాపం వాళ్ళ అమ్మమ్మ ఇక్కడ లేదండి, అంటే మామూలుగా కంటి ఆపరేషన్ చేయించుకుంది, వాళ్ళ అబ్బాయి దగ్గర ఉంది హైదరాబాద్లో. ఆ పిల్ల ఏమో ఇక్కడ జాబ్ చేసిద్ది అనమాట విజయవాడలో. ఎప్పుడన్నా గుడివాడ వెళ్ళిద్ది, పాపం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, ఇక ఎప్పుడైనా ఇక చాలా స్వతంత్రంగా అడిగిద్ది. సొంత మన ఇంట్లో పిల్లలు, మన కూతురు లేదా మన కొడుకు ఎట్లా ఎలా అడుగుతారో అలా అడిగిద్ది. పాపం చాలా మంచిదండి, మనకి ఏ విషయంలోనైనా చాలా హెల్ప్ఫుల్గా ఉండిద్ది అనమాట. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఈ ఇది వేసేసుకున్నానండి పారం పొడి. నే నేను ఎలా వేసుకున్నానని చెప్పి మీరు వాయించి వేసుకోవసరం లేదు, అంటే ఇది పాడవకుండా ఉండాలి అని చెప్పి నేను అలా
ఎక్కడికైనా దూరం అనేది ఒక నాలుగైదు గంటల జర్నీ ఉంది, తీసుకెళ్ళాలి అంటే కనుక ఇలాగా చేసి తీసుకెళ్ళొచ్చండి.
చేసి పాడవకుండా తీసుకెళ్ళచ్చు.
ఒక అరగంట గంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకొని ఉంచేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు, పాడవదు.
అవును, ఇంకా అట్లయితే అలా తీసు
కానీ ఇలా కూడా మంచి టేస్ట్గా ఉండిద్దమ్మా.
సూపర్గా. నేను ఇలా నేర్చుకున్నది ఎక్కడో తెలుసా, హనీ వాళ్ళ అమ్మమ్మ దగ్గర. హనీ ఉంది కదండి, వాళ్ళ అమ్మమ్మ ఎక్కువ శాతం ఇట్లా వండుతూ ఉంటారు, భలే ఉండిద్ది టేస్ట్, మా ఆయనకి చాలా నచ్చింది. ఇంకా నేను కూడా నార్మల్గా వండేదాన్ని, ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఇట్లా వండడం మొదలు పెట్టాను అనమాట. ఇది కూడా చాలా మంచి టేస్ట్ ఉండేది. ఇప్పుడు మనం ఎక్కడైనా ఏదైనా నేర్చుకున్నప్పుడు చెప్పడంలో తప్పలేదు కదా, వాళ్ళు చేశారు బాగుందని. అంటే మనమే ప్రొఫెషనల్ షెఫ్ అని కాదు కదా, అందరి వంటలు బాగుంటాయి బాగుంటాయి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎందుకంటే మా ఆయన నేను ట్రై చేయకపోయినా మా ఆయన ట్రై చేసేస్తాడు. చెప్తాడు నాకు నాలుగైదు సార్లు, నేను చేయలేదనుకో ఇక ఆయన చేసేసుకుంటాడు అనమాట. అట్లా ఇంకా అంత రిస్క్ మనం ఆయనకి ఇవ్వడం ఎందుకులే అని చెప్పి ఇంకా నేనే చేసేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇందులో పచ్చి మసాలా వేసాను. మీకు తెలుసు కదండి అన్న ఆ మాట మా ఆయనకు నచ్చట్లేదు అంటండి, అలా చెప్పొద్దని అంటున్నాడు ఆయన. ఎందుకంటే ఏం వేసావో చెప్పు, నువ్వేమైనా అరిగిపోతావా అంటున్నాడు మా ఆయన నన్ను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇందులో అల్లం వెల్లుల్లి గసాలు, చెక్క లవంగాలు, యాలక్కాయలు, ధనియాలు, జీలకర్ర, ఒక్క అనాస పువ్వు, పెద్దదైతే మరి పెద్దది వేసేసుకోమాకండి, అందులో ఆఫ్ వేసుకోండి, మళ్ళీ ఆ ఘాటు ఎక్కువైపోయింది. వేసుకున్నానండి. అలా గనక మనం వేసి పచ్చి మసాలా చేస్తే ఉంటుంది, మామూలుగా ఉండదు. కాకపోతే నేను ఎప్పుడు కొబ్బరి వేస్తాను, కొంచెం డిఫరెంట్గా ఒక ఐదు ఆరు బాదం పప్పులు వేసాను ఇందులో. మంచి గ్రేవీ వస్తుంది, మంచి టేస్ట్ వచ్చింది అనమాట. అందుకని మీకు చెప్తున్నాను, బాదం పప్పు కానీ జీడిపప్పు మళ్ళీ వద్దండి, కొంచెం అది జీడిపప్పు వేసుకోవచ్చు, చికెన్లో వేసుకుంటే బాగుండిద్ది. మళ్ళీ ఇందులో డిఫరెంట్గా వచ్చేస్తుంది టేస్ట్, మళ్ళీ వద్దు అట్లా. బాదం పప్పు ఉంటే వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి వేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే వాటర్ పోసుకుంటున్నా. నేను ఈ మిక్సీ జార్లో వాటర్ మాత్రం అస్సలు వదలను, ఎవరు ఏమనుకున్నా సరే ముందే చెప్తున్నా. చిన్నప్పటి నుంచి అది అలా అలవాటు అయిపోయింది. చిన్నప్పుడు రోట్లో మసాలా నూరి రోట్లో నీళ్ళు ఎత్తుకొని అందులో వేయడం, ఆ రుచే వేరు అసలు. ఇంకా అలాగా ఇంకా మిక్సీ జార్ కొన్నది కూడా మనం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేనైతే వేసేస్తుంటానండి. ఇప్పుడైతే నేను ఇందులో అన్ని అన్నీ వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను. పారం కోడి కాబట్టి చక్కగా ఉడకాలని మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. ఆయిల్ కూడా వేసేసుకున్నాను, చూసారు కదా మీరు. ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత ఒక్క రబ్బ కరివేపాకు అయితే వేసుకుంటాను నేను. కొత్తిమీర అయితే ఇప్పుడు వేయను, లాస్ట్లో వేస్తాను. కరివేపాకు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం కూడా మగ్గిపోయింది. నేను ఈ కుక్కర్ పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నాము. పారం కోడి కాబట్టి ఇది నాటుకోడితో సమానం, అంటే ఉడకడంలో ఒక ఏడు విజిల్స్ అలా పెట్టుకుంటాను నేను. అయితే అన్నం మగ్గిపోయిందండి, అన్నం తీసేస్తున్నాను, కుక్కర్ పెట్టేస్తాను. ఈ చారు అయితే కొంచెం మరిగించుకుంటా. ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత నేనైతే అది తాలింపు వేసుకుంటాను. ఇదైతే ఒక ఏడు విజిల్స్కి వదిలేస్తున్నా. చారు అయితే మంచి స్మెల్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ లోపు అయితే అది మరుగుతూ ఉండిద్ది, ఇది ఉడుకుతూ విజిల్ వస్తూ ఉండిద్ది. ఈ లోపు అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇంకా వెళ్ళి స్నానం అది చేసి వచ్చేసాను. ఇప్పుడైతే నేను విజిల్ అదే కుక్కర్ పెట్టి వెళ్ళా కదండి, అది కూడా ఒక ఏడు విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు అదే విజిల్ తీసేసి నేను ఇంకో కొంచెం వాటర్ ఉంటాయి కదా అదైతే ఉడికించుకుంటున్నా. కూర అయితే దగ్గర పడిపోయింది. ఇంకా కొంచెం ఆ వాటర్ కూడా కొంచెం ఇంకిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసి అయితే మనం తినేద్దాం. ఎందుకంటే ఈ కూర మాత్రం మామూలుగా రాలా, అదిరిపోయింది అసలు, ఎక్సలెంట్గా వచ్చింది. చూసారు కదా, గుడ్లు కోడి, పారం కోడి, జుట్టు కోడి, అన్ని కోళ్ళు ఇదే. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా.
చూసారుగా ఫ్రెండ్స్, అద్భుతంగా వచ్చిందనమాట. ఇంకా ఈ వాటర్ కూడా ఉంచొద్దండి, ఈ వాటర్ కూడా కొంచెం దగ్గరకు అయిపోవాలి. అంటే ఆ గ్రేవీ అంతా ఆ ముక్కకు పట్టేలాగా దగ్గరకు అయితే తినడానికి ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట. అది దగ్గరకు అయిన తర్వాత కొత్తిమీర వేసి దించేసి తినేసి ఇక బొజ్జోడమే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది, దగ్గరకు అయిపోయింది. ఇదిగోండి నేను కొత్తిమీర వేసేసుకుంటున్నా పైనుంచి. ఓకే, ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసేసుకొని వీళ్ళకి పెట్టేస్తాను, ఇక తినేస్తారు. మళ్ళీ పొద్దున్నే ఆహా అవసరం, మళ్ళీ పొద్దున్నే పిల్లలకి ఎగ్జామ్ ఉందండి, వాళ్ళకైతే ఇక పెట్టేస్తే త్వరగా తినేస్తారనమాట.
ఇంకా అవసరం లేదు దగ్గరికి. తినేద్దాం అయితే.
పద
మంచి సువాసన వస్తుంది, ఒక పట్టు పడదాం. అవ్వలేదు ఇంకా మీరు చదువుకునేది?
ఆగురాడు ఒక్క నిమిషం చెప్తున్నావు నువ్వు అంటారు.
ఆకలేస్తుంది అన్నారు కిందాడే, రండి అన్నం తిందాం.
ఏ పదండి నాన్న,
ఫోన్ చేసాక చదువుకుంది కానీ
ఇల్లు.
వేసుకో తమ్మి కూర.
లోడీ నువ్వు కూడా రామ్మా.
ఏ మొత్తం అవి వేసుకో మాకు.
వాడు కుళ్ళిపోతున్నాడు. చెక్క నువ్వు తింటావా? కావాలి చెప్పు, నేను ఉంచుతా.
ఏ వేసుకోను
వేసుకో నువ్వు. కొవ్వ అది.
గుడ్డు పగిలి దాన్ని అంటుకుంది. బాగుందా ఫారం కోడి?
సూపర్ ఉంది.
సూపర్, చాలా బాగుంది.
దా నువ్వు కూడా.
పెట్టేసావు నాకు కూడా. బాగానే ఉందమ్మా.
మాటలు లేవు, అంత బాగుంది. నువ్వే తింటే చెప్తావు.
పెట్టేసావు నాకు కూడా. ఇదేంటి ఇక్కడ పెట్టి
పళ్ళెం చేసుకుని వేసుకో.
కూర కలుపుకోపోయావా చిన్నబాబు?
కలుపుకున్నా.
వారం కోడి కర్రీ,
సూపర్ ఉంది.
గుడ్లు సూపర్ ఉంటాయి.
ఆయన ఏం చేయనివ్వదు. శాంతి లేవు అందరూ
చాలు
ఏం లేవు
గుడ్డు వచ్చిందిగా నాకు.
తిను, నీకు ఉంచాను నేను.
గుడ్లు నేను వేసుకున్నా ఉండి గుడ్డు వేసుకున్నా గుడ్డు.
తిని ఈ ఫారం కోడి గుడ్డు అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది.
గుడ్డు తిన్నావా?
అందులోనే ఉన్నాను.
మెయిన్గా ఈ ఫారం కోళ్ళు తీసుకునే వాళ్ళు ఈ గుడ్లు గుడ్లు తేర్లు వస్తాయి కదండి, శాలరీల కోసమే తీసుకుంటారు ఈ ఫారం కోళ్ళు అయితే.
అవును,
అవి అంత రుచిగా ఉంటాయి అన్నమాట. అన్నం ఏంటమ్మా ఇంత ఎక్కువ పెట్టారు?
వాళ్ళు చూపించి వీడియో కదా ఎంత ఎక్కువ
బాగుంది
చారు సూపర్ ఉందమ్మా.
బాగుంది.
కూర, బాగుంది. ఎగురు కలుపుకోపోయావా?
చారు బాగుందమ్మా.
చారు ఎలా పెడుతున్నారు, రసం ఎలా పెడతారని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. మనం ఒకసారి కూడా చెప్ప ఎలా పెట్టావు, ఒక నార్మల్గా చెప్పేది.
చెప్పా చాలాసార్లు ఆల్రెడీ. చింతపండు, పచ్చి చింతపండు, టమాటాలు, ఉప్పు, కొత్తిమీర వేసి ఫస్ట్ అయితే పిసికేస్తానండి చేతితోనే బాగా. తర్వాత ఇక అందులో వాటర్ పోసి ఉప్పు, కారం, పసుపు వేసి కొత్తిమీర వేసేస్తాను. కొంచెం ఒక రెబ్బ కరివేపాకు, ఒక పచ్చిమిర్చి మరగపెట్టి తాలింపు వేసేస్తాను అంతే.
ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయిందిగా, గట్టిగా లేదు.
నాటుకోడిలా ఉంది.
పెట్టమాకలా ఉన్నాయి చూసుకుంటారు. ఈ టైంలో గారెలు ఉంటేనా అద్దరిపోయేది అసలు.
అసలు ఈ గ్రేవీకి గారెలు ఎక్సలెంట్గా ఉంటాయి. గ్రేవీ మంచి రుచిగా ఉంది.
నా ఫేవరెట్ గారెలు, చికెన్ కూర అనమాట, చాలా ఇష్టం. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు వేయలేదు గారెలు, వెయ్యాలి ఒకరోజు.
వేసినట్టున్నావుగా
వేయలే.
గారెలు ఎద్దుగానిలే. ఆ మినపప్పు తెస్తా అన్నారు కదా, మంచిది.
హనీ మినపప్పు తెస్తా ఉంది, మర్చిపోయా.
ఆ మినపప్పు తెచ్చాక అప్పుడు వడియాలు అవి పెట్టి గారెలు అవి ఎద్దు కానీ.
బా చారు మాత్రం అమృతం. ఏం ఎగ్జామ్ రేపు?
హిందీ
హిందీ వచ్చా నీకు? తెలుగే రాదా?
హిందీ పేపర్ ఈజీగానే వచ్చింది మొన్న.
అందుకని ఓ చదివేస్తున్నా పుస్తకాలు తీసి.
తెలుగు ఎంత నేర్చుకున్నా నాకు బుర్రకి ఎక్కదు అది. వీడు బుక్ ఎలా తెస్తాడు అలా చూస్తాడు, వచ్చింది రేపు రాసేస్తాడు.
హిందీనే కష్టం,
హిందీ ఈజీ,
ఉమ్.
తెలుగు, సోషల్, హిందీ ఈజీగా వస్తాయి. మ్యాథ్స్
తెలుగు ఈజీ అమ్మా, మ్యాథ్స్ ఈజీయా?
మ్యాథ్స్ చాలా ఇష్టం నాకైతే చిన్నప్పుడు.
మ్యాథ్స్ చాలా కష్టంగా ఉంటుంది.
మ్యాథ్సే కష్టంగా ఉండేది నాకు. సోషల్, సైన్సు, తెలుగు.
సైన్స్ కష్టం నాకు, సోషల్ ఇష్టం.
డాడీ గుర్తుకొచ్చినట్టున్నాయి. నాకు మ్యాథ్సే కష్టం, మిగతా సోషల్ సైన్స్ తెలుగు.
ఉమ్, నాకు కూడా మ్యాథ్సే కష్టం అన్నీ.
నాకు సైన్స్ అస్సలు ఇష్టం ఉండదు.
సైన్స్ అసలు ఇష్టం ఉండదు నాకు, బాగుండిద్ది సైన్స్. దాన్ని అర్థం చేసుకోవడం కష్టం అసలు.
తెలుగు ఉందా?
లేదు. అయినా ఇవాళ ఎక్కువ తాగావు అమ్మ చారు చేసి అన్నీ.
మజ్జిగ తాగా పొద్దున్నంతే.
సబ్జాలు
ఉపవాసం ఉండమన్నావు మధ్యాహ్నం దాకా.
మేమందరం కూడా ఉన్నామమ్మా.
కూర అయితే కమ్మగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
చారు అయితే సమ్మగా ఉంది.
పిల్లలకు సెలవులు అయితే ఇచ్చిన తర్వాత చర్చి పని అయితే స్టార్ట్ చేయాలండి. ఎదర కొంచెం బాగు చేయడం, చుట్టూతా ఆ నాపరాల్లో వేసి,
అంటే రేపు వర్షాకాలం వస్తే మట్టి అంతా ఉన్నది కూడా జారిపోయిద్ది ఇక.
కుక్కలు కూడా ఓ తవ్వేస్తున్నాయి, గొయ్యతులు గోతులు పెట్టేస్తున్నాయి. సరే పిల్లలకు సెలవులు ఇచ్చాక అందరం కలిసి వెళ్ళి చర్చి దగ్గర ఉండి ఒక వారం రోజులు ఆ పని అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. మరి ఏం జరిగిద్దో.
చాలా రోజుల తర్వాత చర్చి పని.
నెలలో
రోజులు నెల కూడా కాదు, సంవత్సరం కూడా అవుతుంది.
సో అయింది ఒక సంవత్సరమే కదా.
చర్చి ప్రతిష్ట సంవత్సరం అయిపోయింది. మళ్ళీ నెల అంటారు.
మరి నెల సంవత్సరం అంటే నెలలు రావో చెప్పు.
నెల అంటే రోజులు రావచ్చు.
ఏదో ఏదో పెద్ద సంవత్సరాలు అయినట్టు చెప్తున్నావు.
ఆ చర్చి మా ఆయన స్వహస్తాలతో ఆయనే కట్టాడు. వీడియోస్ అయితే ఉన్నాయి, ఎప్పుడైనా వీలైతే పెడతా చర్చి కట్టినప్పుడు. తొమ్మిదిన్నర అయింది, పదింటికల్లా పడుకుని పోవాలి. అసలు నిద్ర సరిపోవట్లేదు ఈ మధ్య అయితే. పిల్లలకి పొద్దున్నే ఏడింటికల్లా క్యారేజ్ కట్టేసరికి ఇక పొద్దున్నే చాలా పొద్దున్నే లెగాల్సి వస్తుంది. పని ఎక్కువైంది ఈ మధ్య. ఆ ఇంటికి సంబంధించినవన్నీ తెచ్చి ఎండకి ఎందుకు అది ఎక్కడికో వెళ్ళిపోయింది అన్నట్టుగా కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీదే పెట్టి.
కంప్లీట్ చేయాలి దీన్ని.
కూర అయితే అద్దరిపోయింది అసలు, సూపర్ ఉంది నిజంగా. కరెక్ట్గా నిన్న సెవెన్ థర్టీకి సెవెన్ థర్టీ లోపు గుడివాడ అక్కడికి వెళ్ళామండి. మళ్ళీ సెవెన్ ఈరోజు సాయంత్రం సెవెన్ థర్టీకి మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఫోన్ చూడు నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలు తినేశారు, నేను కూడా తినేసా. ఈయన ఇందాక కొంచెం వీడియో తీసారు కాబట్టి లేట్ అయింది అయింది. అయినా ఆయన కొంచెం ఆస్వాదిస్తా, నచ్చితే కూర కనుక చక్కగా నిదానంగా తింటారనమాట. కూర మాత్రం ఎలా ఉంది
ఎక్సలెంట్గా ఉంది.
అది విషయం అయితే అదిరిపోయింది కూర అయితే టేస్ట్. మీరు ఒకసారి అట్లా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేసి కొంచెం క్లీన్ చేసేసుకొని చక్కగా పడుకుని పోవడమే. ఇంకా పొద్దున్నే లేసి పిల్లల క్యారేజీలు కట్టాలి, మేము కూడా పని దగ్గరికి వెళ్ళాలి. ఇవాళకైతే ఇది వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.